బిగ్ బాస్-9 హోస్ట్గా విజయ్ దేవరకొండ. రెమ్యూనరేషన్ ఏ రేంజ్లో ఇస్తున్నారో తెలిస్తే నోరెళ్లబెట్టాల్సిందే. తెలుగు బుల్లితెరపై అత్యంత ప్రజాదరణ పొందిన రియాలిటీ షోస్లో ఒకటి బిగ్ బాస్. ప్రపంచవ్యాప్తంగా పాపులారిటీని సంపాదించుకున్న ఈ బిగ్గెస్ట్ రియాలిటీ షోని ముందుగా హిందీలో ప్రారంభించారు. అక్కడ పెద్ద హిట్ అయ్యింది. దీంతో కన్నడ, తెలుగు, తమిళం, మలయాళం భాషల్లో కూడా ఈ షోను ప్రారంభించారు. రెస్పాన్స్ ఊహించిన దానికంటే అద్భుతంగా వచ్చింది. తెలుగులో ఇప్పటివరకు 8 సీజన్లు పూర్తి చేసుకుంది. 8వ సీజన్ భారీ అంచనాల నడుమ మొదలైంది. కానీ చివరికి యావరేజ్ రేంజ్ రెస్పాన్స్ వచ్చింది. అయితే ఈసారి బిగ్ బాస్ టీం 9వ సీజన్ని కనివిని ఎరుగని రేంజ్లో ప్లాన్ చేస్తున్నారు. గత సీజన్లో కేవలం ఇద్దరు ముగ్గురు తప్ప ఆడియన్స్కి పెద్దగా పరిచయం లేని ముఖాలనే తీసుకొచ్చారు. ఆయన స్థానంలోకి నందమూరి బాలకృష్ణని హోస్టుగా తీసుకునేందుకు చాలా ప్రయత్నాలు జరిగాయి. కానీ బాలయ్య బాబునో చెప్పినట్టు సమాచారం. ఇక ఆ తర్వాత విజయ్ దేవరకొండని సంప్రదించారు. ఈ ఆఫర్ ప్రారంభంలో కాస్త తడబడ్డాడు. కానీ ఆ తర్వాత మంచి రెమ్యూనరేషన్ ఆఫర్ చేయడంతో కాదు అనలేక ఓకే చెప్పాడట. ఈ సీజన్ నిర్వహించడానికి ఆయనకు దాదాపుగా 15 కోట్ల రూపాయలు డిమాండ్ చేసినట్లు సమాచారం. అంతేకాకుండా బిగ్ బాస్ హోస్టింగ్ విజయ్ దేవరకొండకి ఒక సరికొత్త ఛాలెంజ్గా అనిపించిందట. అందుకే ఈ సీజన్కి హోస్ట్గా వ్యవహరించబోతున్నాడని టాక్. త్వరలోనే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు రానున్నాయి. ఇకపోతే ఈ సీజన్లో పాల్గొనబోయే కంటెస్టెంట్ల గురించి ఇప్పటినుంచే సోషల్ మీడియాలో పలువురి పేర్లు వినిపిస్తున్నాయి.
కానీ ఈసారి మాత్రం అలా కాదు.
ఆడియన్స్లో మంచి క్రేజ్ ఉన్న సెలబ్రిటీలను కంటెస్టెంట్లుగా తీసుకొస్తున్నారు.
కానీ ఇప్పటి వరకు టీం ఎవరినీ సంప్రదించలేదు అనేది వాస్తవం.
అలా మంచి పేరున్న సెలబ్రిటీస్ని తీసుకొస్తే ఖచ్చితంగా ఆడియన్స్ బాగా కనెక్ట్ అవుతారు అని బిగ్ బాస్ టీం బలంగా నమ్ముతుంది. బడ్జెట్ కూడా ఈ సీజన్కి భారీగానే ఉండనుంది. ఇకపోతే హోస్ట్ కూడా మారిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మూడవ సీజన్ నుంచి మూడో సీజన్ వరకు akkineneninagarjuna హోస్ట్గా వ్యవహరించాడు. కానీ 8వ సీజన్కి nagarjuna తీవ్రమైన నెగటివిటీని ఎదుర్కొన్నాడు. అసలు ఆ సీజన్ యావరేజ్ అవ్వడానికి ముఖ్య కారణం nagarjuna హోస్టింగ్ అనే విమర్శలు సోషల్ మీడియాలో ఒక రేంజ్లో వచ్చాయి. అందుకే ఆ నెగటివిటీని తట్టుకోలేక ఈ సీజన్ 9 నుంచి తప్పుకుంటున్నట్టు తెలుస్తుంది. కానీ ఈసారి మాత్రం అలా కాదు. ఆడియన్స్లో మంచి క్రేజ్ ఉన్న సెలబ్రిటీలను కంటెస్టెంట్లుగా తీసుకొస్తున్నారు. అలా మంచి పేరున్న సెలబ్రిటీస్ని తీసుకొస్తే ఖచ్చితంగా ఆడియన్స్ బాగా కనెక్ట్ అవుతారు అని బిగ్ బాస్ టీం బలంగా నమ్ముతుంది. బడ్జెట్ కూడా ఈ సీజన్కి భారీగానే ఉండనుంది. ఇకపోతే హోస్ట్ కూడా మారిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మూడవ సీజన్ నుంచి మూడో సీజన్ వరకు akkineninagarjuna హోస్ట్గా వ్యవహరించాడు. కానీ 8వ సీజన్కి nagarjuna తీవ్రమైన నెగటివిటీని ఎదుర్కొన్నాడు.
అసలు ఆ సీజన్ యావరేజ్ అవ్వడానికి ముఖ్య కారణం nagarjuna హోస్టింగ్ అనే విమర్శలు సోషల్ మీడియాలో ఒక రేంజ్లో వచ్చాయి. అందుకే ఆ నెగటివిటీని తట్టుకోలేక ఈ సీజన్ 9 నుంచి తప్పుకుంటున్నట్టు తెలుస్తుంది.